Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి. ములుగు జిల్లా జంగాలపల్లి గ్రామంలో ఉండే పోలేరమ్మ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఆ గ్రామంలో చాలా దుష్టశక్తులు ఉన్నప్పటికీ అమ్మవారి చల్లని చూపు ఆ గ్రామంపై ఉండడం మూలాన ఆ గ్రామానికి ఎలాంటి కీడు జరిగేది కాదు. ఆ గ్రామంలో ఉండే లక్ష్మి అనే ముసలావిడకి దైవభక్తి చాలా ఎక్కువ. ప్రత్యేకంగా గ్రామదేవత అయిన పోలేరమ్మ అంటే అపారమైన భక్తి. ప్రతిరోజు ఉదయాన్నే ఆలయానికి వెళ్ళడం, అలాగే వెళ్తూ వెళ్తూనే అమ్మవారి అలంకరణ కోసం పువ్వుల దండలు కూడా తీసుకువెళ్ళేది. అయితే లక్ష్మీనే అమ్మవారికి పువ్వుల దండలు తీసుకువెళ్ళడం, అలాగే ఆలయాన్ని శుభ్రం చేయడం చేసేది. అలా పూజలు చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేది. లక్ష్మికి కొడుకు కూతుర్లు ఉన్నా కానీ ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే ఉండేది. కొడుకు కూతుర్లు పెళ్లి చేసుకొని సిటీలో స్థిరపడ్డారు. కనీసం లక్ష్మిని చూడడానికి ఎప్పుడు ఎవరూ రారు. ఇంకా లక్ష్మి ఒంటరిగానే ఇంట్లో ఉంటూ ఎప్పుడూ అమ్మవారి సేవలోనే ఉండేది. అలా రోజులు గడిచే కొద్దీ లక్ష్మి వయసు పెరిగి తన ఆరోగ్యం క్షీణించి చనిపోయింది. లక్ష్మి చనిపోయినప్పటి నుండి పోలేరమ్మ ఆలయానికి పూజలు కూడా ఆగిపోయాయి. కనీసం ఆలయం వైపు కూడా ఎవరూ వెళ్ళడం లేదు. అప్పటి నుండి ఆలయంలో చెత్త కూరుకుపోయి చెట్లు పెరిగిపోయి పాడుబడ్డ గుడిలా మారింది. ప్రతి సంవత్సరం దసరా రోజు జరిగే జాతర కూడా జరగకపోవడంతో అమ్మవారు ఆగ్రహించింది. అప్పటి నుండి అమ్మవారు శక్తినంతా కోల్పోయి చలనం లేని రాయిగానే ఉండిపోయింది. అమ్మవారు శక్తినంతా కోల్పోయిన విషయం తెలుసుకున్న దయ్యాలు విచ్చలవిడిగా ఆ ఊరి ప్రజలపై దాడి చేశాయి. అదంతా గ్రహించని ఊరి ప్రజలు ఎప్పటిలాగే రాత్రులు తిరుగుతూ పొలాల్లో పనిచేస్తూ ఉండేవారు. అలా ఒకరోజు స్వామి అనే రైతు తన పొలంలో ఉన్న వరి కుప్పలకి కాపలాగా ఉంటూ అక్కడే పడుకున్నాడు. సరిగ్గా రాత్రి 10 గంటలకి అతని కొడుకు స్వామికి భోజనమిచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వామి కాసేపటి తర్వాత తిందామనుకుని పక్కన పెట్టి వరి కుప్పల వైపు లైట్స్ వేసి చుట్టూ తిరిగి చూశాడు. ఎవరూ లేరు అని తెలుసుకున్నాక భోజనం తిందామనుకుని టిఫిన్ బాక్స్ ఓపెన్ చేశాడు. బాక్సులో నాటుకోడి కూర, అన్నం ఉంది.
అలా భోజనం చేస్తున్నప్పుడు ఏమైందో ఏమో తెలియదు కానీ తన వెనుక వైపు నుండి ఎవరో తనని పిలిచినట్టుగా అనిపించింది. కానీ స్వామి దాన్ని పట్టించుకోకుండా తింటూనే ఉన్నాడు. అయితే సరిగ్గా 2-3 నిమిషాలు గడిచేసరికి ఈసారి ఎవరో గట్టిగా తనని పిలిచినట్టుగా అనిపించింది. దాంతో స్వామి వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. వెంటనే తన దగ్గర ఉన్న లైట్స్ ఆన్ చేసి చుట్టూ చూశాడు. కానీ ఆ లైటింగ్లో అతనికి ఎవరూ కనిపించలేదు. అప్పుడు స్వామి, ఎవరూ లేరే, మరి ఎవరు పిలిచి ఉంటారు అని అనుకున్నాడు. అలా అనుకుంటూ మిగిలిన భోజనం తింటున్నాడు. మరికొద్ది నిమిషాల తర్వాత తన వెనుక నుండి ఏకంగా ఒక ఇద్దరు ముగ్గురు తనని పిలిచినట్టయింది. ఈసారి పిలుపులు కాస్త గట్టిగానే వినిపించాయి. ఆ పిలుపులు విని తను చాలా భయపడ్డాడు. కానీ ఎవరో చూద్దామని చెప్పి తింటున్న భోజనాన్ని ఆపేసి ఎవరు అని అన్నాడు. అప్పుడు అటువైపు నుంచి ఒకసారి ఇలా రా అన్న మాట వినిపించింది. ఇక స్వామిలో కాస్త టెన్షన్ మొదలయ్యింది. అప్పుడే అక్కడ ఉన్న వాతావరణం మునపటిలా కాకుండా విపరీతమైన గాలి వీస్తుంది. ఇందాకటి నుండి పిలుస్తున్నారు కానీ ఎవరూ కనిపించడం లేదు. కాస్త ముందుకు వెళ్ళి చూస్తే పోలే అని ధైర్యాన్ని తెచ్చుకొని టార్చ్ లైట్ ఆన్ చేసుకొని ముందుకు కదిలాడు. అలా ముందుకు వెళ్ళి చూస్తే కొంచెం దూరంలో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నట్లుగా కనిపించారు. స్వామి వాళ్ళకి కొంచెం దగ్గరగా వెళ్ళగానే అక్కడే ఆగు, అక్కడి నుండి ముందుకు రాకు అని అన్నారు. అసలు ఎవరు మీరు, ఎందుకు రమ్మన్నారు, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు అని స్వామి అన్నాడు. లేదు, ముందుకు రాకు, వచ్చావో భయపడి చస్తావు అని అన్నారు. అది విన్న స్వామికి వాళ్ళ మాటల్లో ఉన్న అంతర్యం ఏంటో అస్సలు అర్థం కాలేదు. కానీ అక్కడ ఉన్న వ్యక్తులు తెల్లటి బట్టలు వేసుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళతో గొడవ ఎందుకని అనుకోని, సరే మీకేం కావాలి అని అడగ్గా, ఏం తింటున్నావు నువ్వు అని అన్నారు వాళ్ళు. నేనా? నేనేం తింటే మీకెందుకు అని స్వామి అన్నాడు. మర్యాదగా చెప్పు, ఏం తింటున్నావు, మాకు ఇక్కడి వరకు వాసన వస్తుంది అని అన్నారు. వాసన వస్తుందా? నేను నాటుకోడి కూర తింటున్నాను అని అన్నాడు స్వామి. దాంతో ఆ వ్యక్తులు అవి మాకు ఇచ్చేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని అన్నారు. అప్పుడు, అరే మీకేమైనా మెంటలా? నా మానాన నేనేదో తింటుంటే నన్ను పిలిచి భయపెట్టించారు, పైగా నేను తింటున్న ఫుడ్ కావాలా మీకు అని కోపంగా మాట్లాడాడు. దాంతో మర్యాదగా మాట్లాడు, ఒకవేళ నోరు జారి మాట్లాడావనుకో ఇక్కడే చంపి తినేస్తాం అని అన్నారు. అరే ఎవర్రా నువ్వు, మరీ ఇంతలా భయపెడుతున్నావు అని వాళ్ళు చెప్తున్నా కూడా వినకుండా స్వామి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అంతే, అతని గుండె ఆగినంత పనైంది. అక్కడ ఉన్న వ్యక్తులు చాలా వికృతమైన రూపంలో కనిపిస్తున్నారు. వాళ్ళ శరీరం పైన పెద్ద పెద్ద గాయాల్లాంటివి కనిపిస్తున్నాయి. వాటి నుండి రక్తం చీము కారుతున్నాయి. దగ్గరికి వెళ్ళగానే విపరీతమైన దుర్వాసన వచ్చింది. వాళ్ళ రూపాలు కూడా భయంకరంగా ఉండేసరికి స్వామికి నోట మాట పడిపోయింది. ఏరా, దగ్గరికి రావద్దన్నా కూడా వినిపించుకోకుండా వచ్చావు, పైగా మాంసం తింటున్నావు. ఎంత హెచ్చరించినా భయపడకుండా ఇటువైపుగా వచ్చావు, ఇప్పుడు చూడు అని దయ్యాలు విపరీతంగా అరుస్తూ స్వామి చుట్టూ తిరుగుతూ అరుస్తున్నాయి. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ దయ్యాల నుండి వచ్చే విపరీతమైన వాసన కంపు కొడుతుంది. దాంతో స్వామి ముక్కు మూసుకొని, మీరెవరో నాకు తెలియదు, నన్ను వదిలిపెట్టేయండి, నేను వెళ్ళిపోతాను అని గట్టి గట్టిగా కళ్ళు మూసుకొని అరిచాడు. అలా కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూస్తే చుట్టూ ఎవరూ లేరు. తన చుట్టూ ఎవరూ లేకపోవడంతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు స్వామి. అమ్మో, ఇక్కడ చాలా దయ్యాలు ఉన్నాయి, వెంటనే వెళ్ళిపోవాలి అనుకుని పారిపోయాడు. అలా పారిపోతూ ఉన్నప్పుడు తన ముందర చూడకూడని ఇంకో దృశ్యం తన కంట్లో పడింది. అతని వరి కుప్ప దగ్గర తను ఎక్కడ కూర్చొని మాంసం తిన్నాడో అక్కడే ఒక 10-15 దయ్యాలు నిలబడి ఉన్నాయి. స్వామి తన దగ్గర ఉన్న టార్చ్తో అటువైపు చూస్తే తెల్లటి దుస్తులు వేసుకొని చాలా భయంకరంగా కనిపించాయి. వాటిని చూసి స్వామి భయంతో పరిగెత్తుతూ రోడ్డు మీదికి వెళ్ళిపోయాడు. రోడ్డు మీదికి వెళ్ళినప్పటికీ అతనికి భయం ఇంకా పోలేదు. అతని చెవుల్లో ఏవేవో శబ్దాలు, అరుపులు, ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. అలా ముందుకు వెళ్ళి వెనక ఉన్న తన వరికుప్ప వైపు చూస్తే ఆ దయ్యాలు వరికుప్ప చుట్టూ తిరుగుతున్నాయి. అది చూసి స్వామి నోట మాట కూడా రాలేదు. ఇంకా అదంతా చూడలేక పారిపోదామనుకుని ముందుకు వెళుతుంటే ఒక్కసారిగా తన ముందు ఆ దయ్యాలు ప్రత్యక్షమయ్యాయి. తనకు చాలా దగ్గరగా ఉన్న ఆ దయ్యాలను చూసి స్వామి బొమ్మలా నిలబడిపోయాడు. ఆ దయ్యాలు స్వామిని పక్కనే ఉన్న చెరువులో పడేసి చంపేశాయి. మరుసటి రోజు తెల్లవారుజామున చెరువు కట్ట వైపు వచ్చే వ్యక్తులు స్వామి శవాన్ని చూసి చాలా భయపడ్డారు. స్వామి ఎలా చనిపోయాడో తెలియక అయోమయంలో పడ్డారు. స్వామి చనిపోయిన మరుసటి రోజు రాత్రి పక్క ఊరి వెళ్ళి రాత్రి 12 గంటలకు వస్తున్న శంకర్ సరిగ్గా చెరువు కట్ట దగ్గర రాగానే స్వామిని చంపిన దయ్యాలే కనిపించాయి. శంకర్ని కూడా అవి చెరువులో పడేసి చంపేశాయి. ఆ రోజు నుండి ఆ ఊరి ప్రజలు రాత్రి వేళల్లో బయటికి రావాలంటేనే చాలా భయపడ్డారు. రాత్రి 8 గంటలకే తలుపు మూసేసి పడుకునేవారు. శంకర్ చనిపోయిన తరువాత వరుసగా 10 రోజులు చిన్న చిన్న రోగాలు వచ్చినా కూడా చనిపోతున్నారు. వాళ్ళని హాస్పిటల్ తీసుకువెళ్ళినా కూడా బ్రతికేవారు కాదు. ఊరి నుండి హాస్పిటల్ వెళ్ళిన వారు శవాలై తిరిగి వచ్చేవారు. అలా దసరా నుండి దీపావళికి మధ్య ఉన్న 10-15 రోజుల్లోనే 20 మందికి పైగానే చనిపోయారు. మొదట్లో ఆ ఊరి పెద్ద మనుషులు పట్టించుకోలేదు, కానీ అంతమంది ఒకేసారి చనిపోవడంతో చాలా భయపడ్డారు. ఊరికి ఏదో కీడు సోకిందని అనుకొని చాలామంది పూజారులను, బాబాలను తీసుకొచ్చి చూపించారు. వాళ్ళందరూ ఒకే మాట అన్నారు. అదేంటంటే, ఈ ఊరిలో ఉన్న అమ్మవారికి పూజలు జరగక చాలా రోజులయ్యింది.
దసరా రోజు జరగాల్సిన జాతర కూడా జరపలేదు. అమ్మవారు ఆగ్రహించి తటస్థంగా విగ్రహంగా మారారు. అప్పటి నుండి ఈ ఊరి మీదున్న దుష్ట ఆత్మలు మనుషుల ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. మళ్ళీ జాతర జరిగి అమ్మవారి ముందు బలిదానాలు జరిగితే అమ్మవారు శాంతిస్తుంది. అలాగే అమ్మవారికి రోజు ధూపదీప నైవేద్యాలతో పూజలు జరగాలి. అలాగైతేనే ఊరికి ఉన్న కీడు తొలగి ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదంతా తెలుసుకున్న ఊరి ప్రజలు అమ్మవారిని క్షమించమని వేడుకుంటూ ఆలయాన్ని శుభ్రం చేసి పూజలు చేస్తూ పెద్ద ఎత్తున జాతర చేశారు. అప్పటి నుండి అమ్మవారికి రోజు పూజలు జరుగుతుండడం వల్ల ఆ ఊరికి ఎలాంటి కీడు జరగలేదు. ఇదండి ఈరోజు జరిగిన రియల్ హర్రర్ ఇన్సిడెంట్. కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నంతసేపు స్టోరీ ఏ పాయింట్లో అయినా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.